బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
YCP కౌన్సిలర్లు జనసేన, టీడీపీల పార్టీలలో చేరడంతో ఆయా పార్టీలలో జోరందుకున్నాయి. తెనాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 23వ వార్డు కౌన్సిలర్ తోక శిరీష తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆమె భర్త తోక వాసు, కరేటి రవి మరికొంతమంది అనుచరులతో కలిసి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సమక్షంలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు ఆలపాటి. గత 2 రోజుల క్రితం 31వ వార్డు కౌన్సిలర్ మానసారెడ్డి తన అనుచరులతో కలిసి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేనలో చేరారు. 2 రోజులు కూడా తిరక్కముందే మరో వైసీపీ కౌన్సిలర్ టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ 23వ వార్డు కౌన్సిలర్ తోక శిరీష, ఆమె భర్త వాసు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని వీడి తమ అనుచరులతో తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభపరిణామం అన్నారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో బీసీల అభివృద్ధి, సంక్షేమం, రక్షణ కోసం బీసీ చట్టాన్ని తీసుకొస్తున్నట్లుగా ప్రతిపాదించబడిందని, ఈ అంశాన్ని బీసీలు గమనించాలని అన్నారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
23వ వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి శిరీష్ గారు, అదేవిధంగా వారి భర్త అయినటువంటి వాసు గారు, వారి తమ్ముడైనటువంటి వేణుగారు ఈ రోజున పార్టీలో చేరటం అనేది చాలా సంతోషం. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ విజయానికి, రాబోయే ప్రభుత్వం మరి ముఖ్యంగా బీసీలకి, అదేవిధంగా మైనార్టీలకి రక్షణ కల్పించే విధంగా బీసీ చట్టాన్ని ఈ రోజున కల్పించడమే కాకుండా తద్వారా బీసీల యొక్క అభ్యున్నతికి దాదాపు 5 సంవత్సరాల్లో 1,50,000 కోట్ల రూపాయలు బీసీలకి సప్లాన్ ద్వారా కేటాయించి అన్ని వర్గాలని కూడా అభివృద్ధి చేయాలి, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా, సామాజిక పరంగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకటం జరిగింది. మరి ఈ సందర్భంలో వీరు పార్టీలో చేరటం అనేది చాలా చాలా ఆనందదాయకం. వీళ్ళని హృదయపూర్వకంగా పార్టీలో ఆహ్వానిస్తాము.